ఓం నమో భగవతే వాసుదేవాయ. ధనస్సు రాశి యొక్క ఫలితాలు మే నెలలో ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందామా? ధనుస్సు రాశి వారికి దేవగురువు శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల ఈ నెల అనుకూలమైన ఫలితాలు అందించబోతుందనే చెప్పాలి. ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే కొద్దిపాటి హెచ్చు తగ్గులు ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. మీరు ఏ పని చేసినా ప్రతి పనిలోనూ మిమ్మల్ని పరీక్షించడానికి భగవంతుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు. సమాజంలో గౌరవాన్ని కలిగించే రకంగా మీ పనులుంటాయి. అశాంతికరమైన వాతావరణం ఇంట్లో ఏర్పడినప్పటికీ బయటికి గంభీరంగా కనిపిస్తారు. కెరీర్ పరంగా చూస్తే ఈ నెలలో మీకు కొద్దిపాటి ఒడిదుడుకులు అనేటివి ఎక్కువవుతాయి. 10వ స్థానానికి అధిపతి అయిన బుధుడు 4వ ఇంట్లో ఉన్నందువలన, మీనరాశిలో ఉన్నందువలన, అలాగే రాహు, కుజుడు వంటి గ్రహాలు బుధుడితో కలిసి ఉన్న మైత్రి వలన మీరెవరితోనైనా వాగ్వాదాలకు దిగితే గనక మాటల వల్ల వచ్చే పొరపాటు వల్ల మీకు పని అనేది కోల్పోయే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగంలో కొన్ని రకాల ఇబ్బందులు కొత్తగా కోరుకొని తెచ్చుకుంటారు. విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ నెల చాలా అనుకూలమైన మాసంగా చెప్పాలి. 5వ ఇంట్లో ఉన్నతమైన రాశి చక్రం యొక్క సూర్యుడు శుక్రుడితో పాటు ఉన్నందువలన మీ విద్యా జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఏది చదివినా దాన్ని సులభంగా అర్థం చేసుకుని ఏకాగ్రత మీకుంది. అలాగే విద్యపై మీ పట్టుదల చాలా బలంగా ఉంటుంది. ఏకాగ్రతను పెంచుకోవడానికి, జ్ఞానం పెరుగుదలకు మీరు అనేక కోర్సుల్లో జాయిన్ అవ్వాలని ఆలోచిస్తారు. ఈ నెలలో కుటుంబ జీవితం కొంత బలహీనంగా ఉన్నప్పటికీ 4వ ఇంట్లో రాహు మరియు కుజుడు అంగారక దోషాన్ని సృష్టించబోతున్నారు. గ్రహాలతో పాటు బుధుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సామరస్యం లోపిస్తుంది. కుటుంబ జీవితంలో అశాంతి పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, తల్లితో విభేదాలు ఇటువంటివి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కేతువు 10వ ఇంట్లో ఉన్నందువలన కుటుంబ జీవితంలో వివిధ సమస్యలు అనేటివి పెంచుతాయి. ప్రేమ సంబంధాల వ్యక్తుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ నెల ప్రారంభంలోనే ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. 5వ ఇంట్లో శుక్రుడు మరియు మీ యొక్క జీవితంలో కాబోయే భాగస్వామి పట్ల మీకు ఎక్కువ ప్రేమ నిండే రకంగా మీ మనసు అనేది ప్రేరేపించబడుతుంది. సూర్యుడు భాగస్వామి యొక్క మనసులో గర్వం పెరిగే రకంగా చేస్తుంది మరియు మీ భాగస్వామి మధ్య అహంకారాల ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. గతంలో ఒకరి స్థానం మీరు తీసుకున్నందువలన ఆ స్త్రీ ఉసురు తగిలి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏర్పడబోతున్నాయనే చెప్పాలి.
ముఖ్యంగా చెప్పాలంటే మే 14న సూర్యుడు వృషభ రాశిలోకి 6వ ఇంటికి వెళ్తున్నందువలన మే 10న బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఈ నెల ప్రారంభంలో అనుకూలంగా ఉన్నప్పటికీ కుజుడు 4వ ఇంట్లో ఉన్నందువలన, 11వ ఇంటిని చూస్తున్నందువలన, సూర్యుడు మరియు శుక్రుడు 5వ ఇంటిని 11వ ఇంటిని చూస్తున్నందువలన ఆర్థిక పరిస్థితుల్లో సరైన పెరుగుదల అనేది ఉంటుంది. మాసంలో ఆర్థిక లాభాలకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం దృష్ట్యా ఈ మాసం కొంత బలహీనంగా ఉంటుంది. జాతకానికి అధిపతి బృహస్పతి అయిన రోగాల గృహం అంటే 6వ ఇంట్లో ఈ నెల మొత్తం ఉండి ఆరోగ్యం బలహీనపడే రకంగా మీ యొక్క రాశి వారికి ఉండబోతోందనే చెప్పాలి. మే 3న బృహస్పతి తిరోగమన స్థితి వస్తుంది కాబట్టి మీరు ఆరోగ్యం పట్ల ఎంతైనా జాగ్రత్త అవసరం. అజీర్తి చేయడం, కడుపు నొప్పి రావడం, ఛాతిలో చికాకు, ఇన్ఫెక్షన్లు, డస్ట్ అలర్జీలు, గుండె నొప్పి వంటి అనారోగ్య సమస్యలు రాబోతున్నాయనే చెప్పాలి. దీనికి తగ్గ పరిహారం ప్రతిరోజు సూర్యభగవానుడికి అర్ఘ్యమిచ్చి ఆదిత్య హృదయ స్తోత్రం గనుక చదివినట్లయితే, లేదా సూర్యుడికి సంబంధించిన ద్వాదశ నామాలు గనుక జపించినట్లయితే అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ధన్యవాదములు.